మనం గనక చూసినట్టయితే భారత క్రికెట్ జట్టు కెప్టెన్ రోహిత్ శర్మ ఫామ్ లేమితో బాధపడుతున్నాడు. చెప్పుకోదగ్గ పరుగులు చేయడం అస్సలు లేదు. రెండు టెస్టుల్లో కూడా ఘోరంగా విఫలమవుతూ వచ్చాడు రోహిత్. మొత్తం 10 టెస్టుల్లో 18 ఇన్నింగ్స్ ఆడగా కేవలం 621 పరుగులు మాత్రమే చేశాడు. అయితే దీనిపైన చాలా మంది ట్రోల్ చేశారు. రోహిత్ ఇంకా రిటైర్మెంట్ అయ్యే సమయం వచ్చింది, తను ఇంకా గుడ్ బై చెప్పేసి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఇంత కఠినమైన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఇంత ప్రూవ్ చేసుకోవాల్సిన సమయంలో కూడా రోహిత్ ఆడలేకపోవటం చాలా బాధాకరం అంటూ మాట్లాడటం జరిగింది. అదే క్రమంలో నిన్న మ్యాచ్ డ్రాగా ముగిసిన తర్వాత కూడా ఇదే విషయం పైన అక్కడ కొంతమంది విలేకరులు ప్రశ్నించడం మొదలుపెట్టారు, నీ ఫామ్ లేమ్ గురించి మీరు ఏమనుకుంటున్నారు అని. అయితే దానికి దిమ్మ తిరిగిపోయే సమాధానం ఇచ్చాడు రోహిత్. నేను బ్యాటింగ్ బాగా చేయటం లేదు, దాన్ని అంగీకరించడం వల్ల నష్టమేమీ లేదు. కానీ నా మనసులో ఏముందో, నన్ను నేను ఎలా సిద్ధం చేసుకుంటున్నానో మీకు తెలియదు కదా, నాకు మాత్రమే తెలుసు. నేను ఎక్కడ ఉన్నానో ఎక్కడ ఉండాలో కూడా నాకు బాగా తెలుసు. నా ఆటతో నేను చాలా సంతోషంగా ఉన్నాను అంటూ రోహిత్ చెప్పుకొచ్చాడు. అశ్విన్ రిటైర్మెంట్ పై కూడా రోహిత్ మాట్లాడాడు. అంతేకాకుండా చాలా మంది నా ఫామ్ లేమి గురించి విపరీతంగా ట్రోలింగ్ చేస్తున్నారు, విపరీతంగా నన్ను ప్రశ్నిస్తున్నారు. కానీ నేను వాళ్ళందరికీ ఒకటే విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. ప్రతి ఆటగాడికి ఒక అప్ ఒక డౌన్ రెండు ఉంటాయి. ఆ సమయంలో అభిమానులు అనేవాళ్ళు, క్రికెట్కి తెలిసిన వాళ్ళు అండగా నిలవాలి తప్ప ప్రశ్నలతో వాళ్ళని ఎద్దేవా చేయడం కరెక్ట్ కాదు. ఇది నా విషయంలోనే కాదు, ఏ ఆటగాడు ఫామ్ లేమితో ఇబ్బంది పడుతున్నా, ఏ ఆటగాడు ఆశించినంత మేర పర్ఫామ్ చేయలేకపోయినా కూడా వాళ్ళందరికీ మేము అండగా నిలుస్తాం, అభిమానులుగా మీరు అండగా నిలవాలి అంటూ ట్రోలర్స్ అందరికీ కూడా దెబ్బకి మాట లేకుండా చేశాడు.